Morning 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 నమస్కారం. అందరికీ నమస్కారం అండి. ముందుగా సభ ప్రారంభించే ముందు మా సభ్యుల్లో ఒకరు శ్రీమతి Vemireddy Prashanti Reddy గారికి ఈరోజు పుట్టినరోజు అన్న సంగతి మీ అందరికీ తెలుసు. వారికి నా తరపున మీ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తామమ్మా. నిన్న అయిపోయింది, మరి కొత్త సాంప్రదాయం పెట్టకండి మళ్ళీ మొన్న కూడా చెప్పమంటారు మీరు. మరో ముఖ్య విషయం ఏంటంటే ఈరోజు మూడు ఆర్థిక సమితుల సంబంధించిన ఎన్నిక ఈరోజు ఉందని సంగతి మీ అందరికీ తెలుసు. తొమ్మిది గంటలకి కమిటీ హాల్ ఒకటి నందు ప్రారంభం అవుతుంది. తొమ్మిది గంటలకే మధ్యాహ్నం రెండు గంటల వరకు ఎన్నిక జరుగుతుంది. కనుక సభ్యులందరూ కూడా విడతలు విడతలుగా వెళ్ళి మీరు ఎవరికి ఓటు వేయాలన్నది తెలుసు కాబట్టి ఇన్ టైంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా రెండు గంటల ముందే మీరు ఓటింగ్ వేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇది కూడా గమని గమనించవలసిందిగా కోరుతున్నానండి. అది విప్పులు చెప్పండి సార్, పదహారు మంది విప్పులు ఉన్నారు కదా. ఇప్పుడు క్వశ్చన్ ఎవరండి? ఇది సబ్జెక్ట్ రాలేదు ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్కి, అంచేత సమాధానం చెప్పినట్లుగా భావించవలసింది కోరుతున్నాను. క్వశ్చన్ నెంబర్ సెవెంటీ టూ అండి, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు.
క్వశ్చన్ నెంబర్ తేడా ఉన్నది. ఒకసారి క్వశ్చన్ నెంబర్ చెప్పగలరా సార్? One nine one. నమస్కారం అధ్యక్ష.
ఎన్ఆర్జీఎస్
అవును సార్.
మొదటి ప్రశ్నకి లేదా లేదండి. Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme అనేది ఒక డిమాండ్ ఆధారిత పథకం. ఎంజీఎన్ఆర్ఈజీ చట్టం ప్రకారం నైపుణ్యం లేని మాన్యువల్ పనిని చేయడానికి స్వచ్ఛందంగా వచ్చిన వయోజనులు ఉన్న ప్రతి కుటుంబానికి వంద రోజుల ఉపాధిని, వేతన ఉపాధిని కల్పిస్తున్నాం. రెండో ప్రశ్నకి అవునండి, కానీ కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో చేయడం అవుతుంది. చట్టంలోని షెడ్యూల్ ఒకటి ప్రకారం పథకం కింద రెండు వందల అరవై ఆరు పనులు అనుమతించబడతాయి. అనుమతించబడిన పనులు కాకుండా ఇతర పనుల ఆమోదం కోసం భారత ప్రభుత్వ గ్రామీణాభివృద్ధి గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖకి సమర్పించబడతాయి. ఈ మూడో ప్రశ్నకి అధ్యక్ష, ఎంజీఎన్ఆర్ఈజీ ఎన్ఆర్ఈజిఎస్ కింద పని కోరుకునే వారికి కొత్తగా నమోదు చేసుకున్న పదిహేను రోజుల్లోపు జాబ్ కార్డ్స్ అందించడం, డిమాండ్ చేసిన వేతనదారులకి పదిహేను రోజుల్లోపు వేతన ఉపాధి ఉండేలా చూడటం, ఐదు కిలోమీటర్ల లోపు పనిని కల్పించడం, వేతన ఉపాధిని మెరుగుపరచడానికి మండల స్థాయి, క్లస్టర్ స్థాయిలో అంకిత భావం గల సిబ్బంది ఉన్నారు. చట్టం యొక్క అర్హతల అవగాహన కల్పించడానికి కనీసం నెలకొకసారి రోజ్గార్ దివస్ని నిర్వహించడం, వాల్ రైటింగ్స్, అవగాహన ప్రచారాలు, ర్యాలీలు మొదలైనవి కూడా ఈ విషయాంశంపై నిర్వహించబడ్డాయి.
ఆనందరావు గారు.
అధ్యక్ష నమస్కారాలు. అధ్యక్ష, ఈ యొక్క ఎంజీఎన్ఆర్జిఎస్ యొక్క సంబంధించి ఇది గ్రామీణ ప్రాంతంలో అటు పేద ప్రజలకి ఇటు అభివృద్ధికి ఉపయోగపడే గొప్ప పథకం అధ్యక్ష. దీని విషయంలో నేను మీ ద్వారాగా గౌరవ మంత్రి గారిని, డిప్యూటీ సీఎం గారిని కోరేది ఏంటంటే అధ్యక్ష, వంద దినాలు పని ఎంతమంది అయితే జాబ్ కార్డులు కలిగి ఉంటారో అంతమందిలో కనీసం డెబ్బై నుంచి ఎనభై శాతం వంద దినాల పని కల్పిస్తేనే దీని యొక్క లక్ష్యం నెరవేరినట్టు అధ్యక్ష. కానీ ఈరోజు డేటా చూస్తుంటే అధ్యక్ష, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం డేటాను చూస్తే ఇక్కడ మా జిల్లా అధ్యక్ష అంబేద్కర్ గారి కోనసీమ జిల్లా చూసినప్పుడు మొత్తం జాబ్ కార్డులు రెండు లక్షల ఇరవై ఏడు వేలు ఉంటే వంద రోజులు పనిచేసిన వారి సంఖ్య పదివేల ఆరు వందల ఇరవై నాలుగు మాత్రమే ఉంది అధ్యక్ష. అంటే రెండు లక్షల మంది అనుకున్నా కూడా పదివేలే ఉన్నప్పుడు ఐదు నుంచి పది శాతం దాటి వంద శాతం మందికి అంటే వంద దినాలు పని కల్పించే స్థితి లేదు అధ్యక్ష మా జిల్లాలో. దీనికి కారణం ఏంటంటే అధ్యక్ష, ఈ ఎంజీఎన్ఆర్జీఎస్ లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా చేయగలిగే పని మట్టి రోడ్లు అధ్యక్ష. ఈ మట్టి రోడ్లు మెట్ట ప్రాంతం ఉన్న కాడ చాలా ఎక్కువ ఉంటాయి అధ్యక్ష, చాలా ఎక్కువ చేయొచ్చు అధ్యక్ష. కానీ మాలాంటి డెల్టా ప్రాంతంలో, సారవంతమైన ప్రాంతంలో ఎక్కడ చూసినా పంటే ఉంటది కాబట్టి మాకు మట్టి రోడ్లు ఆస్కారం ఉంటుంది అధ్యక్ష. కాబట్టి మా యొక్క జిల్లాల్లో ఈ యొక్క వంద రోజులు పనిచేసే అవకాశం లేదు అధ్యక్ష. దానివల్ల జిల్లాకి యూనిట్గా ఈరోజు ఎన్ఆర్జీఎస్ లో కూడా ఈ ఏదైతే component, work component, material component ఉంటుందో మెటీరియల్ కాంపోనెంట్ ని జిల్లా యూనిట్గా ఇచ్చారు అధ్యక్ష. మొన్న ఈ రోడ్లన్నీ కూడా ఈ జిల్లా యూనిట్కి ఇవ్వడం వల్ల మా జిల్లా రాష్ట్రం మొత్తానికి తక్కువ, ఒక్కొక్క కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఒక్కొక్క నియోజకవర్గానికి ఐదు కోట్లు ఆరు కోట్లు సీసీ రోడ్లు తప్ప అంతకు మించి రాలేదు అధ్యక్ష. కానీ అదే మా పక్కన ఇంకొక జిల్లా మెట్ట ప్రాంతం చూస్తే ఇరవై కోట్లు కూడా ఒక నియోజకవర్గానికి వచ్చింది అధ్యక్ష. దీనికి సంబంధించి రోజు అంటే చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష ఇది ఈ ప్రశ్న మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ పేదలందరికీ వర్తిస్తుంది అధ్యక్ష, ఇది నా ఒక్కరు కాదు అధ్యక్ష ఇది.
ముఖ్యమంత్రి సభ్యులు ఉన్నారండి.
అందుకని ఇప్పుడు మీ ద్వారా డిప్యూటీ సీఎం గారిని కోరేది అధ్యక్ష, వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ ఎన్ఆర్జీఎస్ ని మొత్తం సర్వనాశనం చేసి వెబ్సైట్లను కూడా వాళ్ళు క్లోజ్ చేశారు అధ్యక్ష. కాబట్టి ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు దీన్ని తీసుకుని మళ్ళీ అవన్నీ ఓపెన్ చేయించి స్వయంగా ఆయనే చొరవ తీసుకుని ఈ ఇప్పుడు మా జిల్లాలోని జిల్లాల్లో ఈ చేపల చెరువులు ఉన్నాయి అధ్యక్ష. ఇవి చిన్న సన్నకారు రైతులు కూడా తవ్వుకోవటానికి ఇస్తే బాగుంటుంది అధ్యక్ష. ఎందుకంటే ఇప్పుడు కేవలం ప్రభుత్వ స్థలాల్లో మాత్రమే తవ్వుకోవటం ఉంది అధ్యక్ష. అలాగే హార్టికల్చర్లో కూడా మా జిల్లాల్లో అరటి కానీ అధ్యక్ష, అరటి కొబ్బరి కొబ్బరికి ఉంది అధ్యక్ష, అరటికి అధ్యక్ష.